హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్య వీడియోస్ అసలు రెగ్యులర్గా పెట్టలేకపోతూ ఉన్నాను. నా ఫోన్ క్లారిటీ చాలా వరస్ట్ అయిపోయిందండి, అసలు క్లారిటీ రావడం లేదు. అందుకోసం వీడియోస్ అనేవి తగ్గించానమాట. సో ఎలా ఉన్నారు అందరూ? కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా ఈరోజు వీడియోలో మీకు ఏంటంటే మంచి హెల్తీ టిప్స్ అనేవి కొన్ని షేర్ చేస్తానండి. అంటే వ్లాగ్లోనే మిక్స్ చేశాను, మళ్ళీ అది స్పెషల్గా చేస్తే మీకు బోరింగ్గా ఉంటుందని చెప్పి. సో వీడియో అనేది ఎండ్ వరకు చూడండి, ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో మాత్రం చెప్పకుండా వెళ్ళకండి. అలాగే ఒక లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. ఇక్కడ ఏంటంటే పొద్దు పొద్దున్న ఈరోజు ఏంటంటే రాగి జావా చే తాగుతూ ఉన్నానండి. సో అందులోకి ఏంటంటే కొద్దిగా సబ్జా, కొద్దిగా సియా సీడ్స్ ఇవన్నీ కూడా నైటే నానబెట్టాను. నానబెట్టి ఇంకా పొద్దున్నైతే తీసుకుంటూ ఉన్నానన్నమాట. రాగి జావా హెల్త్కి చాలా మంచిది, మనందరికీ తెలిసిందే. బట్ అంటే రాగి జావాను కూడా చేసేది విధానంలో చాలా డిఫరెన్సెస్ అయితే ఉంటాయండి. నైటే రాగి పిండిని ఒక చిన్న కప్పులో తీసుకొని బాగా కలిపి వాటర్ వేసి నానబెట్టేస్తాను. ఇంకా పొద్దున్న ఏంటంటే దాంతో రాగి జావ చేస్తానన్నమాట. అప్పుడే మనకి అందులో ఉన్నటువంటి పోషక విలువలు మొత్తం మనకైతే వస్తాయి. ఆ తర్వాత ఇక్కడ మా చెట్లు అయితే చూపిస్తూ ఉన్నానండి. చాలా రోజులు అయిపోయింది కదా మీకు చెట్లు చూపించి. సో బాగా వచ్చిందనమాట. పుదీనా, ఇంకా గుంటగరగరాకు ఇలాంటివన్నీ కూడా బాగా వచ్చాయి. తోటకూర, సో ఇంకా కాకరకాయ చెట్టు అయితే మళ్ళీ వేశాను. సో అవి కొద్దిగా తీగలు అయితే వచ్చాయన్నమాట. వాటితో పాటు కొన్ని చిక్కుడుకాయ చెట్టు కూడా వేసాను అనమాట. అంటే ఒక్కొక్కసారి ఒకటి అయిపోయిన తర్వాత ఒక్కొక్కటి సీజనబుల్గా వేస్తూ ఉంటాను. అవన్నీ వేసాను. కొద్దిగా గోంగూర ఒక చెట్టు ఉంది అంతే. పుదీనా మాత్రం చాలా బాగుందండి, అసలు కోస్తూనే ఉన్నాను, వస్తూనే ఉందన్నమాట. ఇంకా ఈరోజు ఏంటంటే ఆ పక్కన కొద్దిగా మునగ చెట్టు నాటాను, అందులో కొద్దిగా కోసుకొచ్చాను అనమాట మునగాకు. తర్వాత ఇంటి ముందు కూడా నేను కొద్దిగా వేశాను. సో మా చెట్లలో వచ్చిన మునగాకు అనమాట ఇదైతే. అంటే టెన్ డేస్కి ఒకసారి అంత వస్తుందండి, సరిపోతుంది మాకైతే. అప్పటికి అంటే ఒక్కొక్కసారి ఏంటంటే బయట వెళ్ళినప్పుడు ఎక్కడైనా దొరికితే కొనుక్కొని రావడం అలా కూడా చేస్తూ ఉంటాను. ఇంకా నా చేతులతో నేను నీళ్ళు పోసి పెంచిన చెట్ల నుంచి కోసిన మునగాకు అనమాట. సో కట్ చేస్తూ ఉంటూనే వస్తూ ఉంటుందన్నమాట ఆకైతే. నేను వీటిని కాయల కోసం అయితే పెంచలేదండి, ఇంకా ఆకు కోసమే పెంచుతూ ఉన్నాను. ఎందుకంటే మనకి ఇదేం పర్మనెంట్ కాదు కదా. సో కొన్ని రోజులు ఉండి తర్వాత ఇంకొక ఇంటికి వెళ్ళిపోవాల్సిందే కాబట్టి నేను అంటే పర్మనెంట్గా ఉండే చెట్లు ఏది కూడా నేను వేయాలనుకోను. సో నా హెల్త్ కోసం యూజ్ అయ్యేటువంటి వాటిని ఎక్కువగా పెంచుకుంటూ ఉంటానన్నమాట. అందుకోసమే తోటకూర ఇలాంటివన్నీ కూడా వేసుకుంటూ ఉంటాను. సో కొన్ని ఒక్కొక్కసారి ఏంటంటే ఇంతకుముందు ఉన్న ఇంటి దగ్గర అరటి పళ్ళు అవన్నీ కూడా వేసాను కదా, అంతా వదిలేసి వచ్చాను. ఇప్పుడు ఎప్పుడైనా అలా వెళ్ళినప్పుడు అరే నేను వేసాను అన్నట్టు ఉంటుందన్నమాట. అందులో ఎవరంటే వాళ్ళు కోసుకొని వెళ్తూ ఉంటారు. సో అది ఒక రకంగా పుణ్యం అనుకోండి. బట్ ఏంటంటే అబ్బా నా చెట్టు <laughs> అనే ఫీలింగ్ ఉంటుంది కదా, ఎన్ని రోజులు మనం వాటికి వాటర్ పట్టాము అలా అని అందుకనమాట. ఇంకా చిన్న చిన్న ఆకులు కూడా కోసేస్తానండి. ఎందుకంటే మళ్ళీ బాగా ఇప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, అప్పుడప్పుడు బాగా చిగురు వస్తుంది. ఇంకా మధ్యలో ఏంటంటే ఈ టెన్ డేస్కి ఒక్కొక్కసారి మధ్యలో అలా కోసేస్తానమాట. ఒక ఐదు ఆరు రెబ్బలు కోసేసి దాన్ని ఏంటంటే బోండాల్లోకి కానీ వడల్లోకి కానీ అలా వేసేస్తానమాట. ఇంక ఇదంతా కూడా తీసుకొని వెళ్ళి ఆకు మొత్తం సపరేట్ చేసి ఈరోజు ఫ్రై చేయాలి. నిజంగా మా ఇంట్లో ఏంటంటే వీక్లీ త్రీ టైమ్స్ అంటే త్రీ డేస్ లేదా ఫోర్ డేస్ ఖచ్చితంగా ఆకుకూరలు అయితే ఉంటాయండి. నేను ఇంటి దగ్గర పండించే ఆకుకూరలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఒక్కటి పాలకూర సరిగ్గా రాలేదండి, అందుకోసమే పాలకూర కోసం నేను బయట కొనుక్కొస్తూ ఉంటాను. చపాతీ ఇక్కడ ఏంటంటే తో మునగాకు ఫ్రై, అది వచ్చేసి సొరకాయ కర్రీ అనమాట. సొరకాయ టమోటా కొద్దిగా పాలు వేసి చేశాను, చాలా బాగుంది. లైట్గా కూర అనేవి ఎక్కువగా పెడతానండి నానికైనా నాకైనా, అండ్ చపాతీ అనమాట. ఈరోజు నైట్కి మాకు అదే అండి. సో నాని ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయినా సరే కిచెన్లో చాలా వేడుంది. ఇంక పొద్దున ఏంటంటే నాని కోసం అని చెప్పి బీట్రూట్ రైస్ చేశాను క్యారియర్కి. సో మాకు సపరేట్గా కొద్దిగా బీట్రూట్ ఫ్రై పక్కన పెట్టాను అనమాట. అందులో కొద్ది ఒక రెండు కుకుంబర్ పెట్టాను, కొద్దిగా క్యారెట్ ముక్కలు పెట్టాను అనమాట. వాడు మధ్యాహ్నం లంచ్ అదే అండి. కర్రీస్ రైస్ చేస్తే ఏంటంటే అక్కడ కలుపుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉన్నాడు అనమాట. అందుకోసమే నాకు ఏదైనా కలిపి పెట్టే మమ్మీ అంటూ ఉంటాడు. దానివల్ల నేను ఇలా పెట్టేశాను అనమాట. సో ఫినిష్ చేసుకొని వస్తాడండి, ఏం అంటే వదిలేస్తాడనే భయం ఏం లేదు, ఫినిష్ చేసుకొచ్చేస్తాడనమాట. అదొకటి హ్యాపీ. అంటే రోజు కుకుంబర్ రోజు క్యారెట్ పెడితే అసలు తినడు. ఒక వారానికి రెండు మూడు రోజులు పెడతాను ఖచ్చితంగా. ఇంకొక రోజు ఏంటంటే పెరుగన్నం అలా పెట్టేస్తాను అనమాట. సో ఆ తర్వాత ఇదేంటంటే సో సండే రోజు క్లిప్స్ అండి యాడ్ చేశాను. ఇక్కడ ఏంటంటే చికెన్ పాప్కార్న్ చేశాను అనమాట. ఇది చాలా ప్రాసెస్ అండి. చికెన్ బాగా మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత కార్న్ఫ్లోరు మైదాలో కలిపి మళ్ళీ దాన్ని ఏంటంటే ఐస్ వాటర్లో డిప్ చేసి మళ్ళీ పిండిలో కలిపి మళ్ళీ ఆయిల్లో వేయాలన్నమాట. ఎంత ప్రాసెస్ అయినా సరే నిజంగా తినేటప్పుడు మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఏంటంటే నానికి బాగా నచ్చిందనమాట. మమ్మీ ఇంకెప్పుడు మనం హోటల్లో కొనుక్కోకూడదు, మా ఇంట్లో నువ్వే చేయమా అంటాడు. నిజంగా అంత బాగా నచ్చిందనమాట. బట్ ఆ రోజు ఏంటంటే మా హస్బెండ్ మటన్ కూడా తీసుకొచ్చాడు, మటన్ చికెన్ రెండు. దానివల్ల కొద్దిగా తినలేకపోయాం. కాకపోతే ఎప్పుడైనా సరే మార్నింగ్ అలా చేసుకుంటే ఈవినింగ్ వరకు బాబు అయితే బాగా తింటాడండి. బట్ నేను అక్కడ ఏంటంటే ఈవినింగ్ టైంలో వేసాను. ఆ తర్వాత ఇది ఏంటంటే ఈ రోజుటిదన్నమాట క్లిప్స్. ఇక్కడ మా ఈరోజు పప్పు చేశాను. పప్పు చేసిన తర్వాత ఏంటంటే సో మా కుక్కలకి అస్సలు తినవన్నమాట పప్పు చేస్తే. అక్కడ అన్నం పెట్టేసి వస్తే తినకుండా వచ్చి మా పక్కన కూర్చుని ఉంది. అదేదో బయట అలా వెళ్తున్న కుక్క తినే తింటూ ఉంటే ఇవి రెండు చాలా మొరుగుతూ ఉన్నాయండి. తను అసలు తన తిననివ్వడం లేదనమాట. సో పప్పు తినకుండా ఇలా చేస్తాయి. ఇంకా డే మొత్తం అలానే ఉంటాయన్నమాట. నిజంగా ఈ మధ్య అలానే చేస్తున్నాయండి. పప్పు అసలు ఏమి కూరలు సరిగ్గా తినడం లేదు. ఇంకా నేనంటే వాటికి కంపల్సరీ మార్నింగ్ ఈవినింగ్ ఫుడ్ అయితే చేయాలి. నేను రైస్ పెట్టాలి, ఇంకా మాకు మిగిలిన ఏదో కూరలతో వేయాలి. అలా తింటే ఓకే, బట్ మాకు మిగిలిన కూరలతో వేస్తే కూడా ఒక్కొక్కసారి తినవన్నమాట. సో అప్పుడు ఏంటంటే చాలా కోపం వస్తుంది, అబ్బా ఈ కుక్కలు ఎందుకురా మనకి అనిపిస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు మా హస్బెండ్ పైన చాలా కోపడుతూ ఉంటాను. ఒకసారి గొడవ కూడా వేస్తానండి. ఎందుకంటే ఇంట్లో చేసి అంత ఇబ్బందిగా ఉంటుంది, మళ్ళీ వాటిని కూడా చూడాలి. వా అవి తినకపోతే ఏంటంటే అయ్యో తినలేదే చూసారా పైన నుంచి ఎలా మరుగుతుందో, అదేదో కుక్క వచ్చిందని చెప్పి దాన్ని మరుగుతుందనమాట. ఇవి తినవు, బయట కుక్కల్ని తినేవన్నమాట. అది తినేసి వెళ్ళిన తర్వాత పై స్మెల్ చూస్తుంది అండి. బలవంతం చేసి రెండు కుక్కల్ని తీసుకొచ్చి వాటి మూతి అంటే వాళ్ళ వాటి మూతి ముందర పెట్టాను. ఫుడ్ అయినా తినడం లేదు, ఇంక వదిలేసాను అనమాట. తర్వాత ఇక్కడ ఏంటంటే ఒక టూ డేస్ ముందు పప్పు అన్నాను కదా, సో ఆ రోజు ఏంటంటే టమోటా పప్పు, ఈరోజు పాలకూర పప్పు అనమాట. ఆ టమోటా తర్వాత ఎగ్ వేసి చేశాను. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే సో నేను ఈ మధ్య కొత్తగా ట్రెండింగ్లోకి వచ్చినటువంటి నైట్ వేర్స్ లాగా మనకి మెటర్నిటీకి కావచ్చు, నా క్యాజువల్ డ్రెస్సెస్ వచ్చాయి కదా, సో ఇవి తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే తీసుకొని కొద్దిగా ప్రమోషన్ వీడియో చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఏంటంటే ప్రమోషన్స్ వీడియో చేశాను, ఆల్రెడీ షూట్ చేసి పెట్టానండి, అప్లోడ్ చేస్తున్నాను అనేసరికి వాళ్ళు ఏంటంటే మనీ పంపించలేదన్నమాట. సో ఎవరికైనా కష్టం కష్టమే కదండి. నేను ఇంట్లో చేసుకోవాలి, తర్వాత ఆ వీడియో షూట్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి, అప్లోడ్ చేయాలి, నాకు కష్టంగా ఉంటుంది కదా. అందుకోసమే నేను మళ్ళీ సో షాప్స్ గురించి కానీ అవేమీ చెప్పలేదు. వాళ్ళని బ్యాడ్ చేయడం ఎందుకు, మేబీ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉండొచ్చు. సో అందుకోసమే నేను మళ్ళీ వీడియో అనేది వాటి గురించి ఏమి డీటెయిల్స్ చెప్పకుండా జనరల్గా పెట్టేస్తాను అనమాట. మరీ చిన్న స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు, పెద్ద పెద్ద వాళ్ళే ఇలా చేస్తే మనం ఇంకేం చేయలేమన్నమాట. అవన్నీ నేను చెప్పాలనుకోవడం లేదు. కాకపోతే ఈ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయనేది మాత్రం కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.